గోపవరం :జిల్లా ఉన్నత పాఠశాల జడ్పీ హైస్కూల్లో 120 మంది విద్యార్థులు చదువుతున్నారు. ప్రభుత్వం ప్రతి ఒక్కరికి మాస్కులు ధరించి శానిటైజర్ వాడుతూ చాలా జాగ్రత్తగా విద్యను బోధించాలని ప్రభుత్వ అధికారులు తెలిపారు. కానీ గోపవరం మండలంలోని జడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో ఎటువంటి క్రమశిక్షణ లేకుండా విద్యను బోధించడం నేరంగా కనిపిస్తోంది. అక్కడ భోజనం పరిస్థితి చూస్తే బాగానే ఉంది. మరి విద్యార్థుల దగ్గర వారి మాటలు వింటే మాకు భోజనం బాగా పెడుతున్నారు అని విద్యార్థులు విద్యార్థి చెప్పారు. మరి రేవంతి మాటల్లో వింటే మాకు ప్రభుత్వం 2 నెలల నుండి మాకు జీతాలు వేయకపోవడం చాలా కష్టంగా ఉందని, మేము అప్పులు చేసి భోజనం చేసి పెట్టాలంటే మాకు కష్టంగా ఉంటుందని, కాబట్టి ప్రభుత్వం మాకు దయచేసి జీతాలు వేస్తే మేము ఇంకా పిల్లలకు చక్కగా భోజనం అందిస్తామంటూ ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
ఏ పేపర్? ఏ మళ్ళా రండి, మిగులుతుంది అన్నం.
ఏం చెప్పాలి?
చెప్పు.
కిచిడి పచ్చడి 180 మందికి.
ఇంకా.
సోమవారం ఎగ్గు కర్రీ, రసం, వట్టన్నం. మంగళవారం పులిహోర, పచ్చడి, గుడ్డు. బుధవారం వెజిటేబుల్ అన్నం, కుర్మా, గుడ్డు. బేస్తవారం కిచిడి, పచ్చడి, గుడ్డు. శుక్రవారం ఆకుపప్పు, అన్నం, గుడ్డు. శనివారం సాంబారు, పొంగలి, అన్నం.
చెప్పండి.
2 నెలల నుంచి పనిచేస్తున్నాం.
జీతం 9.
జీతం 9,000.
చిక్కీలు చెప్పినవా?
చిక్కీ చెప్పలేదు.
3 రోజులు చిక్కీలు సార్, 3 రోజులు.
మేము చేసేది 2 నెలల నుంచే, ఇంకా పల్లా అమౌంట్ ఇంట్లో నుంచి తెచ్చి.
అవును.
ఉంది. ఈ వైరస్ మన నోటి తుంపర్ల ద్వారా గాల్లోకి వ్యాపించి పక్కన వాళ్లకు వ్యాపించకుండా ఈ మాస్కులు అనేవి చాలా రక్షణ కల్పిస్తున్నాయి. కాబట్టి స్కూల్లో కూడా మేము ప్రతి ఒక్కరిని మాస్క్ ధరించే ఉండాలని చెప్తాము. తర్వాత వాళ్ళు భోజనం చేసేటప్పుడు కూడా దగ్గర దగ్గర కూర్చోకూడదు అని చెప్తాము. క్లాస్ రూముల్లో కూడా దూరంగా దూరంగా కూర్చోబెడతాము. మాస్క్ కంపల్సరీ, మాస్క్ లేని వాళ్ళను ఇంటికి పోయినా పంపిస్తాము, మళ్ళీ వాళ్ళు తెచ్చుకుంటారు. ఖచ్చితంగా మాస్క్ మేము అమలు చేస్తున్నాం. అది మనకు ఒక రక్షణ కవచం లాగా ఉపయోగపడుతుంది. ఈ శానిటరీ నాప్కిన్స్ కూడా వాళ్లకు హైజీన్ అంటే ఆరోగ్యం రక్షణ కోసము గవర్నమెంట్ సప్లై చేస్తుంది. మేము వాళ్లకు ప్రతి నెల ఇస్తాము, స్కూల్లో అందుబాటులో పెడతాము. వాళ్ళకి ఎప్పుడు కావాలంటే అప్పుడు తీసుకోవచ్చు. అవసరం ఇంటి దగ్గరికి కూడా ఇస్తాము, ప్లస్ మళ్ళీ స్కూల్లో కూడా వాళ్ళు ఉపయోగించుకోవచ్చు. అలా మేము గర్ల్స్ స్టూడెంట్స్కు వాళ్ళ ఆరోగ్యాన్ని హెల్త్ జాగ్రత్త చేస్తున్నాం.